Hi friends, welcome back to my channel. నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ కూడా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు ఏంటంటే ఫ్రెండ్స్, మేము వాటర్ మిలన్ తీసుకొచ్చుకున్నాము. దాన్ని కోసుకొని కట్ చేసుకొని తింటాం. సో అది వాటర్ మిలన్ని ఇవాన్షుకును జున్నుకు పోటీ పెడదాం అనుకుంటున్నాం. చలో ఇవాన్షు, ఇవాన్షు, వాటర్ మిలన్ ఎక్కడ తీసుకురాపో. తమ్ముడు తీసుకొస్తాడు. వాటర్ మిలన్ ఎక్కడ తీసుకురాపో నాన్న, తీసుకురాపో పక్కన. Very good. తెచ్చినవా? ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ ఉంచుద్దాం. కొడలు తీసుకురాపో, కొడలి తీసుకో, ఇక్కడ తీసుకురా. Very good. So friends, మా ఇంట్లోనైతే కూడా చాకు ఎక్కడో పోయింది. సో ఇంకా ఈలపీట, దీన్ని మీ సైడ్ ఏమంటారు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. కత్తిపీట అంటారా, ఈలపీట అంటారా, ఏమంటారు? మా సైడ్ అయితే ఈలపీట అంటాం. దీన్ని అయితే కట్ చేస్తున్నాను. ఇది లోపల ఎర్రగా ఉంటుందా తెల్లగా ఉంటుందా చూద్దాం ఎట్లుంటుందో. జున్ను పళ్ళెం తేపోవే, పళ్ళెం తేపో. ఒకసారి జున్ను చూడండి, అది పోయి దాక్కుంటుంది. పళ్ళెం తేపో, నువ్వు పళ్ళెం తేపో, తేపో జున్ను, ఉరికిపోయి తేపోరా పళ్ళెం. Very good, very good జున్ను తల్లి. అయ్యో నువ్వు తమ్ముడు పోతుండు తెస్తాడట పళ్ళెం, ఉరుకుతుండు. మీరిద్దరు గొడవ పడతారా మరి? మీరిద్దరు ఎందుకు గొడవ పడుతారు? మా జున్నే చూడు రీ అలిగింది, అలిగి మొత్తం లోపల కొనియాల తమ్ముడని చేతుకు కాది డోర్కు రెండు చేతులు పెట్టి ఎట్లా నిలబడుతుందో చూడురి. అటు మెల్లగా అందులోకి వెళ్ళి ఈగ వస్తుంది. జున్ను తీయరా ఒకసారి, తీయ ఒకసారి తీయరా.
జున్ను జున్ను నీ మూతి వినికి లేస్తాడు. ఆయనకి ఇయ్యే. ఇంకోటి చెప్ప నువ్వు, ఇంకోటి చెప్పరా.
ఇంకోటి తెపో, ఇక తెపో, ఇంకోటి తెపో, ఇది ఉంటుంది, ఇంకొకటి తెపో.
సార్.
మళ్ళీ పెడతావా? సరే, రెండు తే.
ఆ సెల్ఫ్లు ఉన్నాయి, సెల్ఫ్లు ఉన్నాయి తేరా జున్ను.
అబ్బో నీకు లేస్తుందా? లేస్తుందా? హాయ్ చెప్తావా? హాయ్ ఫ్రెండ్స్, ఏదో చెప్పు. హాయ్ ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు మీ ఇద్దరికి పోటీ పెడతా, ఎవరు ఫస్ట్ గెలుతారో చూద్దామా? చూద్దాం. ఫస్ట్ ఎర్రగా ఉంటుందా తెల్లగా ఉంటుందా? నువ్వురా ఎర్రగానా?
ఓకే, సక్సెస్ఫుల్లీ రెడీగానే ఉంది.
ఒకటి కోసి ఇవ్వచ్చు మా ఇద్దరికి, తర్వాత విడదీద్దాం.
ఇంగో ఇక్కడ ఒకటి పెడుతున్నా.
నాకు.
మరి పెట్టా, ఒక్క నిమిషం.
నాకు.
ఇక్కడ ఒకటి పెడుతున్నా.
నాకు. నాకు ఉంది.
ఒక్క నిమిషం ఆగు.
నాకు నాకు. వన్ వన్ పెట్టు, ఒక్కొక్కరికి వన్ వన్ పెట్టు. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే
అందరు పట్టుకోరు ఇట్లా. కర్బూజా ఛాలెంజ్ పెట్టుకున్నాం.
మేము ఊరికెళ్ళినప్పుడు వాటర్ మిలన్ తెచ్చుకున్నాం. తెచ్చుకున్నప్పుడు ఈ వాటర్ మిలన్ అయితే ఇప్పుడు కొన్ని రోజులు అయినాక ఒకటైతే పెద్దది ఉంది కాబట్టి బాగా వాసన వచ్చింది. ఇది మంచిగానే ఉంది, మంచిగా ఎర్రగా. ఫస్ట్ ఈరోజు ఇది ఎర్ర ఎర్ర ఉంటుంది లేకపోతే ఎర్ర ఉంటుంది అన్నాక ఎర్రగానే ఉంది చూడండి.
స్టార్ట్ చేస్తున్నాం.
మంచిగా చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఏ ఇగో స్టార్ట్ అంటాం ఇప్పుడు తినకి మంచు. చాలా బాగుంది కానీ 1, 2, 3 టైం తినరు ఇక. టకటక హిమాంశు.
జున్ను విన్నర్.
అయ్యో, జున్ను విన్ అయింది, నేను సెకండ్ విన్నర్.
మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి. మీరిద్దరు ఇప్పుడు జున్నును నువ్వు.
సో ఇంతకుముందు గేమ్లో అయితే హిమాంశు, జున్ను, నేనైంది పోటీ పెట్టుకున్నాం కదా, అందులో అయితే జున్ను గెలిచింది. మరి ఇప్పుడు ఎవరు గెలుతారో చూద్దాం. ఇప్పుడు జున్ను నేను పెట్టుకుంటున్నాం. ఇగో ఇందులో హాఫ్ హాఫ్ చేసిన. జున్ను ఈ సైడ్ తీసుకో నువ్వు.
చేసుకుంటా.
ఫస్ట్ ఇత్తులు తీసుకో జున్ను. స్టార్ట్ అంటాం.
కాలేదు.
నాకు రెడీ అనలే ఇంకా నేను.
ఇంకా రెడీ అనలేదు
ఆగో.
రెడీయా?
రెడీ. ఆడుతుందా టకటకింటుంది కావచ్చు. తిను, టకటక తిను, తిను. ngam ngam ngam.
ఓకే, హారిక గెలిచింది. సరే, ఒక్కసారి ఇంకేందిరా?
ఇంతకుముందు గేమ్లో జున్ను గెలిచింది కదా, ఇప్పుడు నేను గెలిచిన.
మంచి కలుపుర్రి వీడియోలో.
పచ్చి పోయిందా?
Kai
ఎంత పడుతుంది?